కేరళలో రోడ్ల మీదకి ఏనుగులు రావడం అనేది చాలా కామన్ అసలు, కానీ ఒక్కోసారి మీద మీదకి వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి. కేరళని గాడ్స్ కంట్రీ అని ఎందుకంటారో నాకు ఇప్పుడు అర్థమైంది.
Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ వచ్చేసరికి ఇరిమేలిలో ఉన్నాం. కొట్టాయం నుంచి ఎవరైనా కానీ ఇరిమేలి అయితే వస్తారు. ఇరిమేలి నుంచి మనం పంబా అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఇరిమేలిలో చూడవలసిన ప్లేస్లు ఒక 2-3 అయితే ఉన్నాయి. వాటిని లాస్ట్ వీడియోలో కవర్ చేసామన్నమాట. ఈ రోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే ఇరిమేలి నుంచి పంబ. చూడండి, నా వెనకాల వచ్చేసరికి KSRTC bus stand అయితే కనపడుతుంది కదా. ఆ బస్సులు ఎక్కామంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ గా పంబ అయితే తీసుకెళ్లిపోతుంది. ఇక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. సో దారి మొత్తం ఎలా ఉంటుందంటే, అంటే కేరళ అంటేనే గాడ్స్ కంట్రీ అంటారు కదా, మొత్తం కూడా దేవుళ్ళు నివసించే ప్రాంతం అని. సో అలాగే ఇప్పుడు మీకు కేరళ మొత్తం ఎలా ఉంటుంది, ఆ ఘాట్ రోడ్లు ఎలా ఉంటాయి, పంబా చేరుకున్న తర్వాత అక్కడ సిచ్యువేషన్ మొత్తం ఎలా ఉంటుంది, ఆ లొకేషన్ మొత్తం అన్ని కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే చాలా మంది రోడ్ జర్నీ బస్సుల్లో కార్లో వెళ్తారు కదా, వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇదే బస్ స్టాండ్ అనమాట. KSRTC అంటే Kerala state RTC bus stand. బస్సులు వచ్చేసరికి ఇలాగే ఉంటాయి, రెడ్ కలర్ లో ఉంటాయి. సో దాంట్లో నార్మల్ బస్ ఏదో, సూపర్ లగ్జరీ బస్ ఏదో అస్సలు గుర్తుపట్టలేము అనమాట. ఓకే, మనకి ముందు సీట్ దొరికితే ఎక్కుదాం, లేదంటే వరకు ఆగిపోదాం.
ఇదేంటి ఈ కలర్ బస్సు ఎక్కడి నుంచి వచ్చింది? ఇదే సూపర్ లగ్జరీయా? ఇక్కడ బస్సుల్లో ఎలా ఉంటుందంటే అద్దాలు కాదు ఉండేది, ఇదిగోండి ఇలాంటి ఇనప రేకులు ఉంటాయి. దారిలో ఏంటంటే ఏనుగులు ఏమైనా దాడి చేయడానికి వచ్చినా కానీ మనకి ఏం కాదు, ఫుల్ సేఫ్టీ. అలా రేకులు పైకెత్తడమే.
మొత్తానికైతే ఇరిమెలి నుంచి పంబా వెళ్తున్నాము. సీట్ అయితే డ్రైవర్ పక్కన దొరికింది. ఇంకా ఘాట్ రోడ్ జర్నీ మొత్తం ఎలా ఉంటుందో చూద్దాం.
ఫ్రెండ్స్, ఒక్క రోజులో 80,000 మంది నుంచి 1,00,000 మంది స్వాములు వస్తున్నారంట. ఇప్పటిదాకా గడిచిన సంవత్సరాలు అన్నిటికంటే ఈ సంవత్సరం స్వాములు ఎక్కువగా వస్తున్నారు Sabarimala కి. ఫ్రెండ్స్, నేను చాలా స్టేట్లు తిరిగాను, కానీ ఆర్టీసీ బస్సులో మన తెలుగు రాష్ట్రాలను కొట్టింది లేదు ఇప్పుడు దాకా. ఫ్రెండ్స్, డ్రైవర్ అన్న కూడా వచ్చేసాడు. బస్సు అయితే స్టార్ట్ అయిపోతుంది. పాపం వీళ్ళు నెల రోజులు ఇక్కడే ఉండాలంట. తిండి నిద్ర సరిగ్గా ఏముండదు. ఈ నెల రోజులు అయితే సంవత్సరం మొత్తం మీద చాలా కష్టంగా గడిచిపోతుందని అయితే చెప్పాడు. స్వాములు అయితే వచ్చారు. ఫ్రెండ్స్, Sabarimala వచ్చే స్వాములందరికీ మన వీడియోలు పంపించండి, చాలా బాగా ఉపయోగపడతాయి.
ఫ్రెండ్స్, నాకు తెలిసి ఇప్పుడు ఎవరైతే కొత్తగా మన ఛానల్ ఈ వీడియో అయితే చూస్తున్నారో వాళ్ళకి 100 డౌట్లు ఉంటాయి. అసలు ఇది Sabarimala కాదా, ఎందుకు స్వాములు ఎంతమంది ఉన్నారని చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. ఇది వచ్చేసరికి ఎరుమేలి అంటారు. కొట్టాయం స్టేషన్ రైలు బస్సులు దిగిన తర్వాత ఇరిమేలిలో ఈ వావర్ స్వామిని, ఈ టెంపుల్ని చూసుకొని ఇక్కడ నుంచి Sabarimala పంబా నదికి వెళ్తారు, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, మీకు ఇరిమేలిలో వావర్ స్వామి మసీద్తో పాటు ధర్మస్థ టెంపుల్ ఒకటి ఉందని చెప్పా కదా, అదిగోండి ఆ టెంపుల్ రోడ్డు పక్కనే ఉంటుంది. అయ్యప్ప స్వామి వాళ్ళ నాన్నగారు కట్టించిన టెంపుల్ చాలా ఫేమస్. ఎరుమేలి వచ్చిన స్వాములందరూ ఆ టెంపుల్ విజిట్ చేసుకొని Sabarimala కి వెళ్ళిపోతారు. చూసారా ఎక్కడ చూసినా స్వాములు ఎంత మంది ఉన్నారు. నిన్న వీడియో పెట్టినప్పుడు కామెంట్స్ చాలా చూశాను. ఎక్కువగా ఏంటంటే మన వీడియోస్ ఫ్యామిలీ అందరూ కూడా టీవీ పెట్టుకుని టీవీలో ప్లే చేసుకొని చూస్తున్నారట. అందరూ కూడా చాలా thanks ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ వీడియోలో చెప్దా అనిపించింది, అందుకే చెప్పాను. ఇంకోటి ఏంటంటే ఎక్కువ మ్యాటర్ ఉండదు, మీకు కేరళ అందాలు చూపించడానికి ఈ వీడియో. ఫ్రెండ్స్, ఏదో ఆనందం కోసం ముందు కూర్చున్నా తప్పితే ఏం లేదు, బాగా భయం అవుతుంది. ఎందుకంటే ఒక పక్క ఏమో చిన్న చిన్న ఆటోలు వెళ్తా ఉన్నాయి, ఒక సైడ్ ఇల్లులు ఉన్నాయి, పైన కరెంటు వైర్లు ఉన్నాయి, రోడ్లు ఏమో చిన్న చిన్నవి. చాలా అంటే చాలా భయం అవుతుంది ఎప్పుడు దేనికి తగిలిద్దో అని. ఇంకా మనసులో నాన్ స్టాప్ దేవుని తలిచి కూడా సరిపోతుంది, అమ్మ సేఫ్గా అయితే పంబా చేరుకోవాలని అంత టెన్షన్ వస్తుంది. మన తెలుగు వాళ్ళు అనుకుంటారు కేరళ అంటే మొత్తం పెద్ద పెద్ద అడవులు ఉంటాయి, ఇల్లులు తక్కువ అనుకుంటారు. కాదు, ఒకసారి కేరళ మ్యాప్ను జూమ్ చేసి చూడండి, ఎక్కడ పట్టినా కానీ ఇల్లులు ఉంటూనే ఉంటాయి రోడ్డు పక్కన. ఇంకా ఎక్కడో లోపల బోర్డర్లో మాత్రమే అడవి ఉంటుంది, కానీ కేరళ మొత్తం ఘాట్ రోడ్లో ఉంటాయి. ఆ రోడ్డు పక్కన ఇల్లులు చూస్తుంటే ఏమనిపించింది తెలుసా? అసలు ఇండియాలో ఉన్న డబ్బు అంతా కేరళలోనే ఉందా, లేదంటే ఇండియాలో ఉన్న ధనవంతులు మొత్తం కేరళలో వచ్చి సెటిల్ అయిపోయారా అన్నట్టు అనిపిస్తుంది. ఒక్కొక్క ఇల్లు అంత ఉంటుంది, మరి చాలా బాగుంటాయి. మనకెళ్ళి అలాంటి పెద్ద ఇల్లు ఉందనుకో, అబ్బో ఇది ఏదో బాగా డబ్బున్న ఆయన ఇల్లు అనుకుంటాం, లేదంటే ఏదన్నా పొలిటీషియన్ ఇల్లు ఏమో అనుకుంటాం, లేదంటే బిజినెస్ మ్యాన్ ఇల్లు అనుకుంటాం. కానీ ఇక్కడ అలా కాదు, ప్రతి ఇల్లు అంత పెద్ద ఇల్లే ఉంటుంది, చిన్న ఇల్లు ఎక్కడో ఒకటి ఉంటుంది. ఇంకా దాన్ని బట్టి అర్థం చేసుకోండి కేరళ ఎంత బాగుంటుందో. మొత్తం అడవిలోనే ఉంటాయి. అడవి అంటే అడవి కాదు, అన్ని చెట్లు, ఇంట్లో కూడా చెట్లు ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. ఎక్కడ చూసినా తోటలు ఎక్కువగా ఉంటాయి. అసలు ఆ గ్రీనరీ కానివ్వండి, అందాలన్నీ వేరు. అసలు ఇలా వీడియోలో చూస్తే కాదు, కేరళ వస్తే మీకు అర్థమవుతుంది మొత్తం. ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే కేరళ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోండి. సరదాగా 4 రోజులు కేరళ వచ్చి మొత్తం తిరగండి. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఫస్ట్ టైం అయినా కానీ చాలా థ్రిల్లింగ్గా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ వస్తాను ఇంకా.
ఫ్రెండ్స్, మనం ఎరుమేలి నుంచి ఒక 10 కిలోమీటర్లు ఊరు బయటకు వచ్చాం అంతే, వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ ఏంటంటే వర్షం అనేది చాలా కామన్ విషయం, నాన్ స్టాప్ ఎప్పుడు పడుతూనే ఉంటుంది. అందుకే మనకు అక్కడక్కడ కొన్ని రంగు నీళ్ళు ఇస్తూ ఉంటారు తాగడానికి. ఏంటో తెలుసా? కేరళ ఆయుర్వేద వాటర్. ఇంకా ఏ హోటల్లో మీరు భోజనం చేయడానికి వెళ్ళినా కానీ అక్కడ కూడా వేడి నీళ్ళే ఉంటాయి. జలుబు చేయకుండా, జ్వరం రాకుండా, కొంచెం హెల్తీగా ఉండడానికి అలా చేస్తూ ఉంటారు. మనకెళ్ళి కూడా ఉంటే ఎంత బాగుండో. ఏంటి అసలు అది ఇల్లా ఇంద్ర భవనం? ఒక్కొక్క ఇల్లు అంత పెద్దగా ఉంటుంది. ప్రతి ఇంట్లో మళ్ళీ ఒక కారు ఉంటుంది. చూడండి రోడ్డు పక్కన ప్రతి ఇల్లు చూడండి, అదిగోండి ఆ ఇల్లు చూడండి ఎంత ఉందో, ఒక్కొక్కటి 2 ఎకరాల్లో ఉంది. ప్రతి ఇంట్లో కారు, ఒక పెద్ద ఇల్లు. ఇది కేరళ అంటే అసలైన కేరళ ఎలా ఉంటుంది. ఎందుకు అంత పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి మీకు డౌట్ వచ్చిందా? మనలాగా ఇక్కడ కూలి పనులు ముఠా పనులు ఉండవు. ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా వ్యాపారం, బిజినెస్, మొత్తం డబ్బు అంతా చాలా ఉందన్నమాట. ఎవరైనా కానీ వ్యాపారం చేస్తేనే వాళ్ళకి ఒక రూపాయి వస్తుంటది ఇక్కడ. మరి నార్మల్ పీపుల్స్ ఏం చేస్తారని మీకు డౌట్ రావచ్చు. వాళ్ళు ఆ వ్యాపారస్తులు ఏదైతే షాపులు పెడతారో ఆ షాపులో గుమ్మస్తాలు గానో వర్కర్స్ గానో పనిచేస్తూ ఉంటారు. అంతేగాని మనలాగా ఫార్మింగ్ కానివ్వండి అలాంటిది ఏముండదు, అగ్రికల్చర్ అలాంటివి ఏముండవు అసలు. అంతా బిజినెస్ బిజినెస్ బిజినెస్. ఇంకోటి లాటరీ టికెట్ కూడా ఒకటి ఉంది. లాటరీ టికెట్స్ కూడా మనం వీడియో చేసాం ఆల్రెడీ, మీరు చూశారు. అదేంటంటే ప్రతిరోజు ఒక లక్షాధికారి కేరళ నుంచి బయటకు వస్తున్నాడు అనమాట. ప్రతిరోజు లాటరీ 3 గంటలకు ఓపెన్ అవుతూ ఉంటుంది, ఎవరైనా ట్రై చేయొచ్చు. మళ్ళీ సంవత్సరానికి 3 నెలలకు ఒకసారి కోట్ల రూపాయల లాటరీ ఒకటి బయటకు వస్తుంది. ఇలా లాటరీ మీద బిజినెస్ మీద వాళ్ళు ఒకటే డబ్బులు సంపాదిస్తున్నారు కేరళ వాళ్ళు. అంతెందుకు ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారా కొండలు మొత్తం శుభ్రం చేస్తున్నారు. ఇలాంటి రబ్బర్ చెట్లు ఉంటాయి, అయ్యో కింద కవర్లు కట్టి ఉన్నాయి చూసారా. సో అవేంటి అనుకున్నారు, చెట్ల నుంచి రబ్బర్ బయట తీస్తారనమాట. వాటితో పరుపులు, కాస్ట్లీ పరుపులు తయారు చేస్తారు, రబ్బర్ బాళ్ళు, ఇలా చాలా తయారు చేస్తూ ఇదంతా ఒక బిజినెస్. చాలా బాగా డబ్బులు వస్తాయి వాటి వల్ల కూడా. సో అదొక బిజినెస్. ఇంకోటి ఏంటి, అదిగోండి ఎదురుగా పైనాపిల్ తోట చూడండి, కింద నుంచి మొదలు పెడితే పై దాకా ఉంది. మరి అంత పెద్ద కొండ ఎవరిచ్చారో కానీ బ్రహ్మాండంగా పైనాపిల్ తోట వేసుకున్నాడు అనమాట. అదొక డబ్బు, అదొక బిజినెస్. ఇలా బిజినెస్ల మీద బిజినెస్లు. మళ్ళీ ఎవరికైతే రోడ్డు పక్కన ఇల్లు ఉందో ప్రతి ఒక్కరు షాప్ పెట్టుకున్నారు చూడండి, ప్రతి ఒక్కరు షాపు, ఖాళీకి ఎవరుండరు. ఫ్రెండ్స్ ఇంకోటి ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైతే బస్సులు కార్లు పెట్టుకుని స్వాములు వస్తారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా రండి. కేరళలో వర్షాలు పడతా ఉన్నాయి, రోడ్లన్నీ చిన్న చిన్నవి అనమాట, ఇరుకిరుగ్గా ఉంటాయి. సో కొంచెం 2 రోజులు లేట్ అయినా పర్లేదు, నిదానంగా రండి, నిదానంగా స్వామివారిని చూసుకోండి, నిదానంగా హ్యాపీగా ఇంటికి వెళ్ళండి. ఇందాక మ్యాప్ లొకేషన్ ఆన్ చేసి చూసా, ఎరుమేలి నుంచి Sabarimala కి ఎంత దూరం ఉందంటే 45 కిలోమీటర్లు చూపించింది. ఇప్పుడు దాకా వచ్చింది అది తక్కువేనా, ఇదేదో 6-7 కిలోమీటర్లు వచ్చినట్టే ఉంది, ఇంకా 38 కిలోమీటర్లు ఉందంట చూడండి, బోర్డు పోయింది. మళ్ళీ బస్సు ఏమో స్పీడ్గా వెళ్తున్నట్టే ఉంది, కానీ అదేం రావట్లా ప్లేస్, మొత్తం ఘాట్ రోడ్లు కదా, అట్లాగే ఉంటది. వామ్మో ఏందేనా 45 కిలోమీటర్లకి మనిషికి 110 రూపాయలు తీసుకున్నాడు.
ఏంటి బాబు డబ్బులు అనుకున్నావా కాగితాలు అనుకున్నావా, జేబులన్నీ ఖాళీ చేస్తున్నారుగా ఇల్లు. Sabarimala అడవిలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఎక్కడైనా ఏనుగులు కనపడవచ్చు, చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నదే పంబా నది. చూసారా, 170 కిలోమీటర్లు దట్టమైన అడవిలో ప్రయాణించే పంబా నది. స్వాములందరూ స్నానం చేస్తున్నారు ప్రజెంట్. మీకు వీడియో స్టార్టింగ్ లోనే చెప్పేదా, కేరళ అంటే స్వర్గం అని. అలాగే ఉంది కదా. స్వాములు చాలా మంది నడుచుకుంటా వస్తున్నారు, కొంతమంది సైకిల్ తొక్కుంటా వస్తున్నారు, ఇంకొంతమంది ఏంటంటే ఓన్ వెహికల్స్ మాట్లాడుకుని వస్తున్నారు. అదిగోండి, చాలా మంది స్వాములు Sabarimala వెళ్తున్నారు, మధ్యలో ఆగి భోజనం చేస్తున్నారు. అదిగోండి, సద్ది అంటారు కదా, ఆ సద్ది.
എല്ലാവർക്കും ഫ്രീയാ, ഫുള്ള് എല്ലാം കഴിച്ചോ പോയിട്ട്.
10 minutes ఆర్దా
എവിടാ ഞാൻ ഫ്രീ, പൈസ വേണ്ട, കഴിച്ചോ.
ఫ్రీ అన్నదానం 10 minutes.
ആ ഫ്രീ. ആ പ്രൊമിസ്, പോയി കഴിച്ചോ. ഞാൻ പറയില്ല, വേറൊന്നുമില്ല.
పంబాలో ఏం దొరకదు, పంబాలో 200 అయితే తిండే.
మనం వచ్చిన రోడ్డు చూడండి ఎట్లా ఉందో, చాలా చిన్న రోడ్డు, పెద్ద అడవి, ఒక చిన్న బస్సు, భలే ఉంది కదా. డ్రైవర్ అన్న మాత్రం నిజంగా దేవుడు, ఆయన లాభం చూసుకోకుండా ఒక అన్నదానం దగ్గర తీసుకొచ్చి బస్సు ఆపాడయ్యా. ఒక్కోసారి నిజంగా మన వాళ్ళని చూస్తుంటే చాలా కోపం వస్తుంది. ఫ్రీగా అన్నదానం పెట్టకపోతేనేమో పెట్టలేదని గొడవ పెట్టుకుంటారు, పెడితేనేమో తినడానికి రారు. ఇది మన వాళ్ళ పరిస్థితి. బయట హోటల్లో టిఫిన్ చేసే కాబట్టి చెప్తున్నా, ఒక పర్సన్కి టిఫిన్ చేస్తే 150 రూపాయలు అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. అంత హెవీ కాస్ట్ కేరళలో. మరి ప్రతిరోజు రేట్లు అలాగే ఉంటాయి, లేదంటే ఒక కార్తీక మాసంలోనే స్వాములు అందరూ వస్తారులే వాళ్ళ జేబులు ఖాళీ చేద్దామని ఇలా రేట్లు పెంచేస్తారో అర్థం కాదు. మరి అంతంత హెవీ రేట్లా ఏం చేస్తారో నాకు అర్థం కాదు, అంతంత రేట్లు పెట్టి. అసలు అన్నదానం కూడా ఎంత నీట్గా పెడుతున్నారంటే ఇది నేను జీవితంలో ఫస్ట్ టైం చూస్తున్నా. అదే మన దగ్గర అయితే అట్లా ఒక రోడ్డు ఉంటుంది, రోడ్డు పక్కన ఒక చిన్న టెంట్ వేస్తారు, నాలుగు కుర్చీలు వేస్తారు, ఇంకా భోజనం కూడా పెడదామా వద్దన్నట్టు ఇసిరిసిరి కొడతారు. కానీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా అంటున్నాను తప్పుగా అనుకోద్దు, మరి ఎంత నీట్గా మాస్కులు పెట్టుకుని గ్లౌజులు వేసుకొని స్వాములకి ఎంత మంచిగా అన్నదానం చేస్తున్నారు. ఐటమ్స్ కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. అన్నదానం అంటే అసలు ఏదో పై పైన పెట్టడం లేదు, అసలు ఏంటి ఆ రవ్వ కేసరి స్వీటు ఉప్మా కానివ్వండి, దాంట్లోకి చారు కానివ్వండి, అసలు ఒక మంచి ఫుడ్ అయితే హెల్తీ ఫుడ్ అయితే పెడుతున్నారు ఇక్కడ. వీడియోని స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, కంటిన్యూషన్గా చూడండి. మీలో ఎవరైతే Sabarimala వస్తున్నారో వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి. మన ఎరిమేలి నుంచి Sabarimala కి వెళ్ళే దారిలోనే మనకి ఈ అన్నదానం అయితే ఉందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్ అదిగోండి రోడ్డు పక్కనే అన్నదానం అయితే అలా ఉంటుందన్నమాట. ప్లేస్ వచ్చేసరికి మీరు తిన్న తర్వాత ఎంతో గట్ట సాయం చేయండి, మా వంతు సాయం మేము చేసినా మీరు కూడా చేయండి. సో అదేంటంటే ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనమాట భోజనం. ఇక్కడ నుంచి Sabarimala అడవి అయితే స్టార్ట్ అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, స్కిప్ చేయొద్దు, వీడియో చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు అసలు ఏది.
మంచు ఎక్కువైంది నా నుంచి. ఓ ఏంది నా మంచు ఎక్కడి నుంచి ఉంది?
ఫ్రెండ్స్ ఇక్కడికి రాగానే ఎందుకు ఎంతమంది పోలీసులు సెక్యూరిటీ ఉందో తెలుసా? ఇదిగోండి ఈ బోర్డు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఒక చిన్న వీడియో అయితే ప్లే చేసి చూపిస్తా, అది పాత వీడియో.
కేరళలో ఏంటంటే ఇలా ఏనుగులు చాలా ఈజీగా రోడ్డు మీదకి వస్తాయి, అంతమంది జనం తిరుగుతున్నా కానీ. అందుకే కొంచెం జాగ్రత్త కోసం పోలీసులు ఎక్కువ మంది ఉన్నారు.
వస్తూనే ఉన్నారా? బా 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 బా. నిక్కలరా నీలిక్కల్లా
ഇന്നലെ അഡീഷണലും കിട്ടിയില്ല.
పార్కింగ్ ఏరియా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసరికి నిలక్కల్ అంటారు. మనకి ఎరిమేలి నుంచి Sabarimala పంబా వెళ్తున్నప్పుడు మనకి ఈ ప్లేస్ అయితే వస్తుంది. ఇక్కడ ఒక శివాలయంతో పాటు ఏంటంటే కార్ పార్కింగ్, బస్సుల పార్కింగ్ పెద్దగా ఉంటుంది. స్వాములు ఎవరైతే బస్సులు కార్లు పెట్టుకొని వస్తారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఆపేస్తారనమాట. ఇక్కడ పెట్టుకొని గవర్నమెంట్ బస్సులు అయితే మళ్ళీ Sabarimala కి అయితే వెళ్ళిపోవాలి. అదిగోండి, అటువైపు నుంచి పైకి వెళ్ళిపోతాయి, అటు తిరిగి వస్తాయి అనమాట. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ నిలక్కల దగ్గర ఒక చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ వెహికల్స్ ఏం చెక్ చేయరు, కాకపోతే ఏంటంటే కొంచెం సెక్యూరిటీ పర్పస్ అనమాట. కేరళలో ఉన్న పోలీసులు మొత్తం Sabarimala లోనే ఉన్నారేమో అన్నట్టు మనకు అనిపిస్తుంది. ఇక్కడ అంతమంది పోలీసులు అయితే పెట్టారు.
300 ഉള്ളൂ. അലവൻസും കിട്ടി ഇതിന്റെ. മറ്റേ IPL കൂടെ 450, അതോ IPL ഐറ്റം കൂടെ അങ്ങനെ 900 രൂപ കിട്ടി. നിങ്ങൾക്ക് 960, 980. പിന്നെ നോക്കണം ഞാൻ പറഞ്ഞുതരാം. അങ്ങനെ ആ വേവിന്റെ പണി നടക്കൂല. അത് കയറി 300 വൈകുന്നേരം.
ఏందిరా బాబు లోయలు.
3-ാം തീയതി 2-ാം.
ఓరే గోపి, ఓరే అమ్మ అడిగో. బా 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 బా.
ആരും കേറി വരുന്ന ഇങ്ങനെ പോകുന്ന ആരെങ്കിലും കേറി വരികയാണെങ്കിലേ അവർക്ക് പരസഹായം ചെയ്ത് അങ്ങനെ
മറ്റേ ഒടിയില്ല ഉണ്ടാവില്ല, ചിലപ്പം തീരെ ഒടിയില്ലാത്ത വണ്ടി അത് കണ്ടായിരുന്നില്ലേ? അതേപോലെ ഉണ്ടാവും. അതുണ്ടാവും ടേറ്റ് പിടിക്കുക.
നല്ല പ്രയാസം അവിടെ മുട്ടയും
ഇതാണ് ഇന്നലെ കണ്ടില്ല നോക്ക്, വൈകിട്ടോടിച്ച് വരുന്നത്. ആ വണ്ടി കൊണ്ടല്ലോ എങ്ങനെയാ പോയി വരുന്നല്ലേ?
ఫ్రెండ్స్, మనం ఫైనల్గా అయితే మొత్తానికి పంబా అయితే చేరుకున్నాం. ఇది కనిపించేదే పంబా బస్ స్టాండ్. ఎరిమేలి నుంచి పంబాకి 45 కిలోమీటర్లు. సో 45 కిలోమీటర్లకి ఒక పర్సన్కి 115 రూపాయలు ఛార్జీ ఎందుకు తీసుకున్నాడో నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే అన్నీ కూడా ఘాట్ రోడ్లు. స్వాములందరూ కూడా బస్సుల కోసం వెయిటింగ్. బస్సులు కూడా చాలా ఉన్నాయిలేండి, ఇబ్బంది ఏం లేదు. చూసారా బస్ స్టాండ్ ఎంత పెద్దదో, ఎంత పెద్ద అడవిలో. మనం ఎరిమేలి నుంచి Sabarimala వెళ్ళేటప్పుడు ఇక్కడ బస్ స్టాండ్ లో దిగాల్సిన పని లేదు, డైరెక్ట్ గా బస్సు పంబా నది దగ్గరికి వెళ్తుంది. కానీ వచ్చేటప్పుడు మాత్రం మొత్తం నడుచుకుంటూ రావాలి. స్వామి దర్శనం అయిపోయిన తర్వాత కొండ కిందకి దిగి ఆ పంబా నది దగ్గర నుంచి బస్ స్టాండ్ దాకా నడుచుకుంటా వచ్చి ఇక్కడ బస్సు ఎక్కాలి. అదిగోండి పాపం స్వాములు మొత్తం నడుచుకుంటా వస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీరు చూసింది మొత్తం కూడా జస్ట్ శాంపిల్ మాత్రమే. ఏది రోడ్ జర్నీ మొత్తం కూడా దారిలో చిన్న చిన్న క్లిప్లు అవన్నీ. అసలైన అడవి పంబా దగ్గరే ఉంది. ఇక్కడ Sabarimala పంబా నది దగ్గరే ఉందన్నమాట. Sabarimala లో పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా ఉంది, చాలా పెద్దది. ఇక్కడ మనకి అంబులెన్స్ ఉంటుంది, ఫైర్ ఇంజన్స్ ఉంటుంది, మళ్ళీ రెస్క్యూ టీమ్ ఉంటుంది, ఆర్మీ వాళ్ళు ఉంటారు, సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉంటారు. A to Z అన్ని టీంలు అయితే Sabarimala లోనే ఉన్నాయి. ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కానీ నిమిషాల మీద వెళ్ళిపోతారు, అంత ఫాస్ట్ గా అయితే ఇక్కడ రెడీగా ఉన్నారు. కేరళ న్యూస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే సంవత్సరం సంవత్సరం స్వాములు పెరిగిపోతున్నారు, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ వచ్చారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? పెట్రోల్. సో ఆ పెట్రోల్ బంక్ అయితే Sabarimala పంబ నది పక్కనే ఉంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఏటీఎం సెంటర్లు కూడా చాలా ఉన్నాయి. ఏటీఎంలు అయితే ఇబ్బంది లేదు, క్యాష్ ఎక్కడ కావాలంటే అక్కడ విత్డ్రా చేసుకోవచ్చు కార్డు ఉంటే. ఎరిమేలి నుంచి పంబాకైతే వచ్చాము. దగ్గర దగ్గర 3 గంటల టైం అయితే పట్టింది. ఒకటే సింగిల్ హైవే రోడ్ అయితే 1 అవర్ సరిపోతుంది, కానీ ఘాట్ రోడ్లు మొత్తం అడవి, దానికి తోడు వర్షం పడతా ఉంది. సో అందుకని 3 అవర్స్ టైం అయితే పట్టింది.
തൃശൂർ ജില്ലയിലെ കാട്ടൂർ എന്ന സ്ഥലത്ത് നിന്നും വന്ന കല്യാണി എന്ന 60 വയസ്സുള്ള മാളികപ്പുറം പമ്പയിലോ പരിസരത്തോ ഉണ്ടെങ്കിൽ ഡ്യൂട്ടിയിലുള്ള പോലീസ് അയ്യപ്പന്മാരുമായോ പമ്പ പോലീസ് കൺട്രോൾ റൂമുമായോ ദേവസ്വം ഇൻഫർമേഷൻ സെന്ററുമായോ ബന്ധപ്പെടേണ്ടതാണ്. ശബരിപീഠത്തിൽ കാത്തു നിൽക്കുന്നു. സ്വാമി ശരണം, സ്വാമിയെ ശരണമയ്യപ്പ. തൃശൂർ കാട്ടൂർ എന്ന സ്ഥലത്ത് നിന്നും വന്ന കല്യാണി എന്ന 60 വയസ്സുള്ള മാളികപ്പുറം.
ఎంత అందంగా ఉంది Sabarimala బా.
గాయస్ ఫైనల్ గా అయితే మనం ఎరుమేలి నుంచి పంబాకి అయితే వచ్చేసాము. మొత్తం ఘాట్ రోడ్ జర్నీ గానే ఉండే. ఇదిగోండి చూసారు ఎలా ఉందో, ఇదే పంబ నది, Sabarimala పంబ నది. భక్తులు ఇదిగోండి స్వాములు అందరూ కూడా స్నానం ఎలా చేస్తున్నారు. ఇక మనం కూడా స్నానం చేసి ఇక్కడ నుంచి కొండ అయితే ఎక్కాలి. అదిగోండి అటువైపు వెళ్ళేది. గాయస్ వీడియో చూసారు కదా, ప్రతి ఒక్కళ్ళు వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Sabarimala వచ్చే అందరికీ వీడియోని అయితే పంపించండి. ఓకే.